ఉమ్మడి నెల్లూరు జిల్లా కమ్మవారి సంఘాల పాలకవర్గ సభ్యుల ప్రాంతీయ సదస్సు కార్యక్రమం మైపాడు గేట్ నందు కమ్మవారి నాయుడు కళ్యాణ మండపం నందు ఈ ప్రాంతీయ సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులకు అందరికీ శాల్వాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోడారి వెంకట సుబ్బారావు, బెజవాడ వెంకట్రావు, జేఎల్కే ప్రసాద్, మాకినేని మలయాద్రి నాయుడు, యాలమూరి రంగయ్య నాయుడు, పులివర్తి మాలయాద్రి నాయుడు, నలుబోలు బలరామయ్య నాయుడు, సూరపనేని మల్లికార్జున, పొత్తూరు శైలజ, ఎన్ మదన్ మోహన్, కె బాలకృష్ణ చౌదరి, నరసింహుల నాయుడు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
అటువంటి వాళ్ళందరూ కూడా ఒక హాస్టల్ వ్యవస్థ ఏర్పాటు చేసి వాళ్ళకి విద్యను అందించి వాళ్ళని సమాజంలో ఒక మంచి ఉన్నత స్థాయికి తీసుకురావడానికి మన యొక్క సంఘం అన్ని విధాలా కృషి.
మా మంత్రి నేను కూడా ఏం సార్ అని అంటున్నాడు.
ఆ ధైర్యాన్ని నింపేటట్టుగా మీరు అందరూ పోవాలా.
శైలం ముందు పోతే మేము శైలం వెళ్ళిపోతా ఉందని మేము వెనక్కి అంటుంటాం సార్. అది కదా మా సమస్య.
ఫోటో తీయమ్మా మాకు.
తీశాను సార్, తీశాను, వచ్చింది సార్.
సుబ్బారావు, నాకు ఫోటో తీ. ఫోటో తీశారు.
చూడండి సార్.
ఏ కింద పోయి నీకు స్టేజ్ మీద రమ్మని చెప్పాను నేను. ఎవరిదే? ఇప్పుడే చెప్పారు వెంకట్రావు గారు, లాయర్లు ఉండాలా పరిష్కారం చేయాలంటే కమిటీలు అంటే లాయర్ అసోసియేషన్ ఒకటి పెట్టాలి కమ్మ సంఘం అని చెప్తాను. నువ్వే ఇంకా.
ప్రతి కమిటీలో
ఓకే సార్.
ఇంకా టైం తక్కువగానే ఉంది, అయినా కూడా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర నాయకులు, కాకతీయ సేవా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొడాలి సుబ్బారావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కాకతీయ సేవా సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మన రాష్ట్రంలో అన్ని సంఘాలను కూడా ఒక
కౌన్సిల్ సభ్యులు, అభిమానులు అందరూ కూడా
తరఫున నా యొక్క నమస్తే తెలియజేసుకుంటూ, వెంకటరావు గారు మంచి కార్యక్రమంతో వచ్చారు, చాలా సంతోషం. ఈ కార్యక్రమం వచ్చేటప్పుడు నెల్లూరు జిల్లాలో దాదాపు ఒక పెద్ద ఎత్తున జరగాలి. ఎందుకంటే నేను రాష్ట్ర నాయకులు చూసినప్పుడు ఇక్కడ లోటు పాటు ఎక్కడా కూడా అవపడదు. కానీ నెల్లూరు జిల్లా కమ్మ సంక్షేమ సమితికి ఒక ఇటీవల గ్రూప్ పెట్టారు. ఆ గ్రూప్లో రాత్రి ఇన్విటేషన్ పెట్టారు. నాకు నేను సాయంత్రం చేసింది, అంటే నేను లేను వాస్తవంగా గత 6 మాసాల నుంచి నేను నెల్లూరులో లేను, విదేశాలకు పోయాను. నాగార్జున గారు నన్ను చూసినట్టు రాని చెప్పారు కూడా. సరే, ఆ ఆహ్వానం బెజవాడ వెంకటరావు గారు నాకు మొన్న 4 రోజులు పెట్టారు. నేను డేట్ ప్లాన్ చేశాను. ఎక్కడైతే ఈరోజు విజయవాడలో కానీ ఈరోజు ప్లాన్ చేశాను. మరి ఇటువంటి కార్యక్రమానికి గతంలో ఈ నెల్లూరు కమ్మజన సంక్షేమ సమితి వేలాది మందికి ఇచ్చారు, వందలాది మందికి ఇచ్చారు, 10,000 రూపాయలు 20,000.
నమస్కారం. బెజవాడ వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమాఖ్య. ఈరోజు నెల్లూరు కమ్మవారి కళ్యాణ మండపంలో ప్రాంతీయ సదస్సు సందర్భంగా అందరం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ఈ ప్రాంతీయ సదస్సుల ఉద్దేశం మా సామాజిక వర్గంలో అట్టడుగునున్న వారిని ఎలా అభివృద్ధి చేసుకోవాలనేది ఒకటి, రెండు మా వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అనే దాని మీద, ఈ రెండు పాయింట్ల మీదనే మేము పనిచేస్తున్నాం. ముందుగా ఏంటంటే అసలు ఈరోజు సమావేశం ఉద్దేశమే నిస్తేజంగా ఉన్న సంఘాలని కార్యోన్ముఖులు చేయడం, సంఘాలు లేని చోట కొత్తగా సంఘాలు ఏర్పాటు చేసుకోవటం, ఈ పాయింట్స్ మీద మేము వెళుతూ ఉన్నాం. మేమేంటంటే ఎప్పుడు కూడా సమాజం మొత్తం మెచ్చే విధంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. పేద పిల్లలకి స్కాలర్షిప్లు కావచ్చు, పేద పిల్లలకి హాస్టల్స్ కావచ్చు, రైతు సదస్సులు కావచ్చు, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఈ ప్రాంతీయ సదస్సులు ప్లాన్ చేసాం. ఇప్పుడు ఏ జిల్లాకు ఆ జిల్లాలో ఉండే అన్ని అసోసియేషన్స్ ఒక చోటకు చేరటం, సేవా కార్యక్రమాలు ఇంకా గొప్పగా భవిష్యత్తులో ఎలా చేయాలి అనే దాని మీద ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాం. ప్రాంతీయ సదస్సు మీన్స్ ఒక వర్క్షాప్. ఎందుకంటే సంఘం ఉన్నంత మాత్రాన ఉపయోగం లేదు, అది సమాజానికి ఉపయోగపడితేనే ఆ సంఘానికి రెప్యుటేషన్ ఉంటుంది, మంచి పేరు ఉంటుంది. సంఘాలు లేని చోట కూడా సంఘాలు పెడితేనే అది ఇంకా గొప్పగా ప్రజలకు ఉపయోగపడుతుంది. సమాజానికి ఉపయోగపడే పనులు చేసినప్పుడే సంఘాలకు గుర్తింపు ఉంటుంది. దానిలో భాగంగానే మా అసోసియేషన్స్ అన్ని కార్యోన్ముఖులు చేసుకుంటూ వెళ్తున్నాం ముందుకు. అలాగే లేని చోట సంఘాలు ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు చాలామంది ఇక్కడికి హాజరై ఉన్నారు. మా ఉద్దేశం ఏంటంటే ప్రతి చోట మా వాళ్ళు ఉన్న ప్రతి చోట సంఘం ఉండాలి, బలంగా ఉండాలి, యూనిటీగా ఉండాలి, రాజకీయ చైతన్యంతో ఉండాలి, రాజకీయంగా కూడా ఎదగాలి. అనేక రంగాల్లో మా వాళ్ళు ముందున్నారు. ఇప్పుడు ఎస్పెషల్లీ రాజకీయ రంగంలో కూడా చాలామంది ఉన్నారు. ఇంకా కొంతమందికి అవకాశాలు వస్తే ఇంకా మంచి మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఈ విధంగా మేము మా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ ప్రాంతీయ సదస్సుల ఉద్దేశం కూడా అదే, ప్రత్యేకంగా కమ్యూనిటీని డెవలప్ చేసుకోవడం. Thank you.
Vijayawada Andhra Pradesh Kakatiya Seva Samakhya president. ఈరోజు ఇక్కడ నెల్లూరులో అమ్మవారి సేవా సంఘం కమ్మజన సేవా సంఘం తరఫున ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేసుకున్నాం. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్మవారు అన్ని రంగాల్లో చాలా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. కొంత నిస్తేజంగా ఉన్న సంఘాలని ఉత్తేజపరిచి అన్ని రంగాల్లో ముందంజగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
పులివర్తి మాల్యాద్రి, నెల్లూరు జిల్లా కమ్మజన సంక్షేమ సమితి ప్రధాన కార్యదర్శి. ఈరోజు మా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు కొడాలి వెంకట సుబ్బారావు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకటరావు గారి ఆధ్వర్యంలో మా యొక్క ప్రాంతీయ సదస్సు జరుగుతూ ఉంది. ఈ యొక్క సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క కమ్యూనిటీలో వెనుకబడినటువంటి పేద విద్యార్థులు, అదేవిధంగా వెనుకబడిన బడుగు వర్గాలు అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా మా సంఘాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం, పేద విద్యార్థుల కోసం హాస్టల్స్ కానివ్వండి, వాళ్ళ చదువు కోసం మన సంస్థను అభివృద్ధి చేసి వాళ్ళకి అన్ని విధాల సహాయం చేసి వాళ్ళ చదువులో ప్రోత్సహించి వాళ్ళని ఉన్నత స్థానాలకి చేర్చడం కోసం మా యొక్క సంఘం ముఖ్యంగా కృషి చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ ప్రాంతీయ సదస్సు ద్వారా ఈ సమావేశమై ఇతర నియోజకవర్గాల్లో కూడా కొన్ని నియోజకవర్గాల్లో సంఘాలు ఏర్పాటు చేసే ఉద్దేశంతో రాష్ట్ర నాయకులు ఇక్కడికి విచ్చేశారు. కాబట్టి మన నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా మన యొక్క కమిటీలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర నాయకులు ఈరోజు ఈ పర్యటన సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.